Hi friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియో. స్టేషన్ బయట మాట్లాడే అంత టైం అయితే లేదు మనకి.
అయితే బుక్ అవ్వాలా, సీట్ అయితే ఉన్నాయి కాబట్టి
టికెట్ అయితే తీసుకుని వచ్చినాం. ఈరోజు మనం టోటల్గా ఎవరైనా టికెట్ లేకున్నా కానీ ఎక్కచ్చు.
పోయి టికెట్ అయితే తీసుకోవచ్చు.
చూడండి మొత్తం ఖాళీ ఉంది.
ఈరోజు మన ప్రయాణం పద్నాలుగు గంటలు జనరల్
అనుకుంటారు కాచిగూడ, మణుగూరు, సికింద్రాబాద్ వయ్యా పార్క్ అయితే వచ్చినాం.
బాయ్ బాయ్
మన బండి కరువు. Welcome to Lingampalli, welcome to Vikarabad junction.
మనకు టికెట్ ఇచ్చిందేమో via Renu.
Colour Lalaguda wagon nine locomotive.
Time పొద్దున్నే నాలుగు
Welcome to Madanapalle road. Welcome to Kalikiri. Welcome to Pileru. Station code P I L. Hi friends, welcome back to our channel. ఈరోజు మరో కొత్త వీడియో అండ్ ఎగ్జైటింగ్ వీడియోతో అయితే మేమందరికి వచ్చేసిన. ప్రజెంట్ మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాం. ఈరోజు మనకు సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం పోవాల్సిందే విశాఖ ఎక్స్ప్రెస్లో. కానీ మన టికెట్ అయితే వెయిటింగ్ లిస్ట్ పంతొమ్మిది దగ్గర అయితే క్లోజ్ అయిపోయింది. మనకు టికెట్ అయితే రిజర్వేషన్ అవ్వాలా. ఇప్పుడు మనం సికింద్రాబాద్ నుంచి తిరుపతి వరకు స్పెషల్ ట్రైన్లో అయితే, స్పెషల్ ట్రైన్ అంటే నా కోసం స్పెషల్ వేసింది కాదు, వీక్లీ టూ టైమ్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ ట్రైన్లో అయితే సికింద్రాబాద్ నుంచి తిరుపతికి మన ప్రయాణం చేయబోతున్నాం. Train number one two seven three two Lingampalli Vikarabad Gooty Guntakal Dharmaram Kadiri Madanapalle road Pileru Pakala మీదుగా అయితే పొద్దున్నే ఆరు గంటలకు తిరుపతికి రీచ్ అవుతాం. ప్రజెంట్ టైం వచ్చి మూడున్నర అయింది. మన టైం మన ట్రైన్ నాలుగు పదహైదుకి అయితే సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంది. నాకు స్టేషన్ బయట మాట్లాడే అంత టైం అయితే లేదు. మనకు రిజర్వేషన్ ఉంటే సాదా సీదాగా మనం ఎప్పుడు వచ్చినా అయితే మన సీట్ ఎక్కడ పోదో ఉంటుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. కానీ నేను జనరల్లో ఎక్కినా ఇంతవరకు టికెట్ కానీ తీసుకోవాలా. ఇప్పుడు టికెట్ ఆన్లైన్లో అవుతుందో లేదో చెక్ చేయాలా. అయ్యేటికంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటా, లేకుంటే మళ్ళీ ఇక్కడ ఎవరో ఎవరికి చెప్పేసి మనం పోయి టికెట్ అయితే తీసుకురావాల్సి ఉంటుంది.
అయితే బుక్ అవ్వాలా, సీట్ అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా మళ్ళా దీంట్లో వెండింగ్ మిషన్లో తీసుకుందామని పోతాన్నా. ఇదైతే గడిపించేసింది.
టికెట్ అయితే తీసుకుని వచ్చినాం. ఈరోజు మనం టోటల్గా ప్రయాణం చేయబోయేది ఏడు వందల ముప్పై రెండు కిలోమీటర్లు అనమాట. గుత్తి, రేణిగుంట, ఏంది ఆర్యు అని ఇచ్చినాడు ఈడు. ఏదో పోయి ఎక్కుదాం అంతే. ఇంకా అబ్బా పోయి టికెట్ అయితే తీసుకొచ్చాయినా శుభ్రంగా. అయినా కానీ మన సీట్లో ఎవరు కూర్చోండిలా. ఎమర్జెన్సీ విండో వచ్చింది. ఇంకా స్టేషన్ స్టేషన్కి లేసే పని ఉండదు ఎమర్జెన్సీ వస్తే. అందుకని ఎమర్జెన్సీ కోసం పాకలాడతా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసిన. ఇంకా మన బండి బయలుదేరడానికి ఇరవై నిమిషాలు అయితే టైం ఉంది. మీరు ఎవరైనా టికెట్ లేకున్నా కానీ ఎక్కచ్చు. చూడండి మొత్తం ఖాళీ ఉంది. రిజర్వేషన్ లేకుంటే చాలామంది ఆగిపోతారు. చూడండి ఖాళీ.
ఇక్కడ వరకు అయితే ఖాళీ ఉంది, ఇంకా ఆ పక్క ఆఫ్ కొంతమంది జనాలు అయితే ఉన్నారు. ఈ యూటీఎస్ రైల్ వన్ యాప్స్ ఏమంటే ఒక్కోసారి అయితే అవుతాయి, ఒక్కోసారి అయితే మీరు ప్లాట్ఫామ్ మీద ఉంటే కావు. మీకు ఒకవేళ కావాలంటే మీరు స్టేషన్ నుంచి బయట పోయిన తర్వాత అక్కడనే టికెట్ బుక్ చేసుకొని ఒకేసారి రావాల్సి ఉంటుంది. మీరు స్టేషన్లోకి వచ్చి ట్రైన్లో కూర్చొని ప్లాట్ఫామ్ మీద తిరుగుతా బుక్ చేద్దామంటే బుక్ అవ్వదు. మీరు స్టేషన్ బయటనే చేయాలా. ఎందుకంటే ఇది జరగంది ఇట్లా. ఎవరైనా స్టేషన్ లోపలికి వచ్చినప్పుడు ప్లాట్ఫామ్ టికెట్ అడిగితే అప్పటికప్పుడు బుక్ చేసుకునేస్తారు కాబట్టి స్టేషన్ నుంచి ఒక మీరు పది కిలో పది పది మీటర్లు అయితే కొంచెం దూరంగా ఉంటేనే ఇది బుక్ అవుతుంది అన్నమాట ఆన్లైన్లో. అప్పుడైతే చేసుకుంటారు, లేకుంటే బుక్ అవ్వదు. అందుకే నేను ఇప్పుడు పరిగెత్తపోయి మళ్ళీ అయితే టికెట్ తీసుకొని వచ్చిన. రెండు వందల యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేసినారు. రెండు వందల నలభై ఐదు యాక్చువల్గా, కానీ ఐదు రూపాయలు చిల్లర లేదని వాడు రెండు వందల యాభై అయితే పీక్కున్నాడు. ఇంక మనకు టైం అయిపోతుందని నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వచ్చేసిన. ఈరోజు మన ప్రయాణం పద్నాలుగు గంటలు జనరల్ బోగీలో ప్రయాణం చేయబోతున్నాం. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇది జనరల్ బోగీ అంటేనే. చూద్దాం మళ్ళా. ఇప్పటికైతే ఖాళీగా ఉంది, ముందు ముందు అయితే ఫుల్గా అయిపోవచ్చు. ఎందుకంటే ఒకే జనరల్ బోగీ ఉంది వెనకాల, ముందర ఒక జనరల్ బోగీ ఉంది, రెండే ఉన్నాయి మన ట్రైన్కి అయితే. ట్రైన్ అనుకుంటారు కాచిగూడ మణుగూరు రేపల్లె డెల్టా ఎక్స్ప్రెస్ ఐదో నంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టేస్తున్నాడు. మన బండి ఆరు మీద ఉంది. ఇంకొక పది నిమిషాల్లో మన బండి అయితే స్టార్ట్ అయిపోతుంది. సికింద్రాబాద్ భువనేశ్వర్ విశాఖ ఎక్స్ప్రెస్ కానీ ఆల్రెడీ ప్లాట్ఫామ్ నెంబర్ మూడు మీద అయితే పెట్టేసినారు చూడండి. మూడా రెండా అది, ఇది ఐదు నాలుగు మూడు రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే పెట్టినారు విశాఖ ఎక్స్ప్రెస్. దానికే మన టికెట్ క్యాన్సిల్ అయిపోయింది, లేకుంటే ఆ ట్రైన్లో పోవాల్సిన వాళ్ళం ఇప్పుడు ఈ ట్రైన్ ఎక్కినాం. కాకినాడ పోర్ట్ సాయినగర్ షిరిడి ఈ బండి అయితే డైలీ ఉంటుంది చూడండి. ఎవరైనా షిరిడి వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు. సికింద్రాబాద్కి ఫోర్ టెన్కి అయితే వచ్చింది. మన బండి పదహైదు నిమిషాలు లేటుగా అయితే సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు మనకి ఈ గోల అయితే ఉంటుంది. వెనకాల ఇంజన్ ఏదో సౌండ్ మాత్రం అదరగొట్టేస్తుంది ఉయ్యి అని. ఏసీ బోగీలకి ఏసీ సప్లై చేయదనుకుంటా. వెనకాల ఇంజన్ తగిలిచ్చినారు, ఓన్ సౌండ్ అయితే వస్తుంది. మీకు సికింద్రాబాద్ చూపించేదానికి మొత్తం అయితే బొక్కలే ఉన్నాయి, ఏం చూపించేదానికి అయితే ఏం లేదు. ఒక ఎంట్రీ ఒక ఎగ్జిట్ అయితే లేదు. అంతా చూడండి మొత్తం స్టేషన్ రెనోవేషన్ అవుతుంది. పైన ట్రైనింగ్ ఫ్లైట్ అయితే పోతుంది. మొత్తం రెనోవేషన్లో ఉంది చూడండి. ఇంకేం చూపించాలా, అంతా రెనోవేషన్లోనే ఉంది. కంప్లీట్ అయితే ఒక ఫుల్ వీడియో అయితే చేద్దాం సికింద్రాబాద్ మీద. ఆన్ లిఫ్ట్స్ అండ్ ఎస్కలేటర్స్, మొత్తం ఎస్కలేటర్లు లిఫ్ట్లు కుప్ప దింపేసినారబ్బా స్టేషన్ మొత్తం. బాయ్ బాయ్ సికింద్రాబాద్. సమోసాలన్న అయితే దిగుతున్నాడు.
సికింద్రాబాద్ అయితే క్రాస్ అయిపోయినాం. నెక్స్ట్ లింగంపల్లి స్టాప్ ఉంది. దీంట్లో మనం మూడు స్టేట్లు అయితే టచ్ చేస్తాం. ఒకటి తెలంగాణ, రెండు కర్ణాటక, మూడు ఆంధ్రప్రదేశ్. మన బండి భలే కలర్ కలర్గా ఉంది. మన కోచ్ మాత్రం భలే కలర్ కలర్ చేసినారు. Bye bye James Street. Skipping కొడతాను. అన్ని చిన్న స్టేషన్లు అయితే చాలా చాలా వస్తాయి మధ్యలో. వయ్యా పార్క్ అయితే వచ్చినాం. మన బండి కరువు కొడుతుంది. ముసలమ్మైన ఊతకట్టితో నడుచుకుంటా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మన ట్రైన్ కంటే. అంత స్లోగా అయితే పోతుంది. ముసలమ్మ నడకంటే స్లోగినేది. ట్రాఫిక్ జామ్ చూడండి అసలుకి ఎట్లుందో. రెండు ట్రాక్లు అయితే సరిపోలా. ఇక్కడ ముందర ఒక ట్రైన్ వస్తుంది. ఆల్రెడీ మనం ఉండే ట్రాక్లోనే ఇంకో ట్రైన్ అయితే వెనకాల వెయిట్ చేస్తాను చూడండి. మన ట్రాక్ మీద ఒక ట్రైన్ వెయిట్ చేస్తుంది, ఇక్కడ ఆల్రెడీ ఇంకో ట్రైన్ ముందర వస్తుంది క్రాసింగ్ పడి. రెండు ట్రాకులు సరిపోక ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. కాకతీయ ఎక్స్ప్రెస్ ఐసీఎఫ్ కోచ్లు అది, మందేమో ఎల్హెచ్బి కోచ్లు. టు బేగంపేట పెద్ద స్టేషన్ అయినా కానీ మన బండి స్టాప్ లేదు. ఇంకా నిలబడంటే మిడిల్ ట్రాక్లో అయితే నిలిపేస్తాడు, ప్లాట్ఫామ్ మీద మాత్రం నిలబడదు. Bye bye Begumpet. Begumpet airport. Hitech City. ఇప్పటికే మన బండి నలభై నిమిషాలు డిలేగా అయితే పోతుంది.
ఇంకా ఫస్ట్ స్టాప్ అయినటువంటి లింగంపల్లి కానీ రాలా, అప్పుడే నలభై నిమిషాలు డిలే. Welcome to Lingampalli. Lingampalli స్టేషన్కి అయితే రీచ్ అయినాం. ఇప్పటి వరకు మనం ముప్పై కిలోమీటర్ల ప్రయాణం చేసినాం. బండి అయితే సుమారుగా నలభై నలభై ఐదు నిమిషాలు డిలేలు అయితే నడుస్తుంది. ఎక్కడగానే ఎక్కినారు జనాలు బాగానే. బండ్లు అయితే కొరియర్ చేయడానికి రెడీగా సుట్టి పెట్టినారు. మీరు ఇట్లా కొరియర్ చేయాలంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకోవాలా, బండిలో పెట్రోల్ అంతా క్లీన్గా తీసేయాలా, అప్పుడు ఛార్జెస్ కట్టి మీరు రైల్వే స్టేషన్లో బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. Station code L P I. Lingampalli నుంచి అయితే మనం బయలుదేరిపోయినాం. లింగంపల్లి నుంచి మనకి ఎక్కువ మెమో రైళ్ళు, ఎంఎంటీసీ రైళ్ళు అయితే నడుస్తాయి. ఇట్లా సికింద్రాబాద్ సైడ్ కావాలన్నా, మీకు కాచిగూడ సైడ్ కావాలన్నా లింగంపల్లి ముందు చూడండి ఎంత ఎత్తు బిల్డింగు, ఎన్ని ఫ్లోర్లు ఉండదో లెక్క పెట్టేదానికి కానీ కాల. మూడు టవర్లు అయితే లేపినారు. ఇంకా హైదరాబాద్ మొత్తం కనపడుతుందేమో పైకి ఎక్కితే. Bye bye Lingampalli. Food తీసుకుందామంటే ఫుడ్ మాత్రం రాలా, అన్ని కాఫీలు టీలు వస్తున్నాయి. చైన్ లాగినారంట, గార్డ్ అయితే పోతాడు చూడు. ఇప్పుడే గంట లేటరా బాబు అంటే మళ్ళా చైన్ ఒకటి లాగినాడు ఎవడు. వెయ్యి రూపాయలు ఫైన్ అయితే వేస్తారు శుభ్రంగా. ఇంకా ఆర్పిఎఫ్ ఉంటే ఆర్పిఎఫ్ పట్టిస్తారు. ఇలా చైన్ లాగితే వెయ్యి రూపాయలు జరిమానాతో పాటు ఒక సంవత్సరం జైలు శిక్ష కూడా ఉంటుంది, రీజన్ లేకుండా చైన్ లాగితే. బాయ్ లింగంపల్లి. గంట పది నిమిషాలు డిలే తర్వాత చైన్ సరిచేసి ఫైన్లు గీన్లు అన్నీ వేసి మళ్ళీ అయితే బండి స్టార్ట్ అయిపోయింది. Bye bye Lingampalli. Next stop Vikarabad. ఇంకా యాభై కిలోమీటర్లు కొట్టిన తర్వాత వస్తుంది. ఆ బాడికి ముప్పై బచ్చు. ఇప్పుడే చూడండి మొత్తం పొగమంచు అయితే వచ్చేసింది. Welcome to Vikarabad junction, station code V K B. ఇప్పటి వరకు మనం డెబ్బై రెండు కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసినాం సికింద్రాబాద్ నుంచి వికారాబాద్ వరకు. మన బండి ఒకటిన్నర గంట డిలేలు అయితే నడుస్తుంది. ప్లాట్ఫామ్ నంబర్ రెండు మీద అయితే పెట్టినారు మన బండిని. ఫుడ్ ఏమైనా వస్తుంది అనుకుంటే ఏమీ ఫుడ్ వచ్చే మూమెంటే కనపల్లా మన జనరల్ బోగీలకి. వికారాబాద్ జంక్షన్ అనేది ముఖ్యంగా సికింద్రాబాద్ వాడి మరియు వికారాబాద్ పర్లి వైద్యనాథ్ అని ఈ రెండు రెండు రూట్లను కలుపుతా ఈ జంక్షన్ అయితే ఉంటుంది. Bye bye Vikarabad junction. First time అయితే ఈ రూట్లో మనం ప్రయాణం చేస్తున్నాం.
మనకు టికెట్ ఇచ్చిందేమో వయా రేణిగుంట పైన అయితే ఇచ్చినాడు. రేణిగుంట అంటే కడప, రేణిగుంట ఈ సైడు గుంతకల్లో డివైడ్ అయిపోతుంది. కానీ మనం ఎక్కిండే train Guntakal, Dharmaram, Madanapalle road, C T M. Madanapalle road అంటే పీలేరు పైన పాకాల, పీలేరు పాకాల తిరుపతి అయితే రీచ్ అవుతుంది. ఈ ట్రైన్ అయితే ఎక్కినాం మనం. టైం చూడండి సిక్స్ థర్టీ వన్ అవుతుంది. ఫుడ్ తిందామంటే ఏం ఫుడ్డే రాలా. ఇది కూడా వికారాబాద్లో కానీ మూడు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. స్టేషన్ రెనోవేషన్ వర్క్లో అయితే ఉంది. తెలంగాణలో లాస్ట్ స్టాప్ అన్నమాట వికారాబాద్. నెక్స్ట్ మనకు కర్ణాటకలోని రాయచూర్ అయితే వస్తుంది. కర్ణాటకలో ఒకే ఒక్క స్టాప్ రాయచూర్ మనకు తగిలేది. తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోని ఆదోనిలోకైతే ఎంటర్ అయిపోతాం. వికారాబాద్ జంక్షన్ అయిపోతానే మన బండి రెండు వందల కిలోమీటర్లు అయితే నాన్ స్టాప్ రైడ్ ఉంటుంది. తర్వాత రాయచూర్ వస్తుంది. <laughs> రెండు వందల కిలోమీటర్లు చూడండి ఎట్లా పోతుందో స్పీడ్, ఫార్టీ ఫిఫ్టీ అంతే. వన్ టెన్ చూద్దామన్నా కానీ వన్ టెన్ కొట్ల ఒక్కసారి అంటే ఒక్కసారి. కానీ రాయచూర్ ముందరైతే కృష్ణ అని వచ్చింది జంక్షన్ అంట. ఇక్కడైతే దొరికింది లెమన్ రైస్ దొరికింది, తీసుకునేసినాం. ఇంకా నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మనకు ఇంకా మూడు స్టాప్లు ఉన్నాయి, చిన్న ఇంటర్మీడియట్ స్టాప్లు. తర్వాత రాయచూర్ వస్తుంది. ఫుడ్ అయితే తినేసిన. మన బండి ఇంకా స్టార్ట్ చేయలే ఇక్కడ నుంచి. ఇక్కడ వాటర్ అయితే రీఫిల్ చేస్తాండ్రు, దానికోసమే ఇక్కడ చాలాసేపు అయితే నిలిపేసినారు. Welcome to Raichur station code వచ్చేసి ఆర్సి. ఇక్కడ రాయచూర్ స్టేషన్లో కానీ నేమ్ బోర్డుకి నాలుగు భాషల్లో అయితే రాసినారు. రాయచూర్ స్టేషన్ అనేది పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలోనే ముంబై చెన్నై రెండు మెయిన్ లైన్లను కలుపుతా ఒక జంక్షన్ లాగా ఏర్పడింది అనమాట. మన బండి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదనే పెట్టినారు. ఈ రాయచూర్ స్టేషన్లో టోటల్గా మూడు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. ఈ జంక్షన్ అనేది ఇట్లా మునీరాబాదు, గద్వాలు, మహబూబ్ నగర్, ఈ సైడ్ నుంచి గుత్తి, గుంతకల్, ఇక్కడ అన్నిటి ఈ ట్రైన్లు అన్నిటినీ కలుపుతా ఇక్కడ జంక్షన్ లాగా అయితే ఏర్పడింది అనమాట. Colour Lalaguda wag nine locomotive three double one two zero. అక్కడ నేమ్ బోర్డ్ అయితే కనపడాల మనకి. కొంచెం ముందరకు వచ్చింటే ఆ బండి కనపడి ఉంటుంది, కెమెరాకు కానీ దొరకలా. Bye bye Raichur. మళ్ళీ రాయచూర్కి వస్తూ ఉంటాం అనుకోండి. ఇంకా ముంబై సైడ్ పోయేదానికి ఇట్లే రావాలా. నెక్స్ట్ స్టాప్ ఈ కర్ణాటకలో మనకు రాయచూర్ అనేది ఒకే ఒక్క స్టాప్ వస్తుంది అనమాట. నెక్స్ట్ మనకు ఆదోని వస్తుంది.
మళ్ళీ మన ఏపీలోకి ఎంటర్ అయిపోతాం. ఆదోని అయిపోతాం ఇట్లా ఇంకా నార్మల్ గుంతకల్, గుత్తి, అనంతపురం, ధర్మవరం, కదిరి ఇట్లయితే వెళ్ళిపోతాం. Welcome to Adoni. ఆదోనికి అయితే రీచ్ అయిపోయినాం. Station code A D. ఇప్పటి వరకు మనం మూడు వందల అరవై కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసినాం. మన బండి స్టార్ట్ అయింది ఇప్పుడు ఈవినింగ్ నాలుగున్నరకు స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం అయితే నైట్ పది నలభై అయితే అవుతుంది. ఆదోని మనం వెనకాల భోగిలో ఉన్నాం కాబట్టి మన భోగి ప్లాట్ఫామ్ సరిపోలే. మన ట్రైను అన్ని భోగిలు అయితే ఉన్నాయి. ఎక్కడో లాస్ట్లో అయితే నిలుపుతున్నాడు మన భోగిని. దిగే వాళ్ళైతే ఫుల్గా ఉన్నారు. ట్రైన్ అంతా ఖాళీగా ఉంది. లక్షణంగా పడుకునే వాళ్ళు ఉన్నా కానీ పడుకోవచ్చు. ఇంకా మనమైతే పడుకుందాం. నైట్ కానీ మనకు నిద్ర లేదు. ఇప్పుడైతే లక్షణంగా పడుకునే
టైము పొద్దున్నే నాలుగైంది. ఇప్పుడైతే లేచిన, మొత్తం అంతా ఖాళీగా ఉంది. అందరూ లక్షణంగా పనుకొని ఉండారు. చూపిస్తాను చూడండి. కింద కూడా సెటిల్ అయిపోయారు ఎవరో మన సీట్ కింద.
Welcome to Madanapalle road. దీన్నే సిటిఎం అని కానీ అంటారు. టైం నాలుగు ఇరవై ఒకటి అయింది. ఇదే సౌండ్, మామూలు సౌండ్ కాదు. నైట్ అంతా నిద్రగాని లేకన్నా మన గార్డు నీళ్ళకు వినాడు కాబట్టి గార్డు వచ్చే వరకు బండి అయితే కదలదు. ఇక్కడ నుంచి మీకు మదనపల్లి ఓన్లీ పది కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇక్కడ వాకబుల్ డిస్టెన్సే. మీరు స్టేషన్ నుంచి బయట పోతే మీకైతే బస్సులు, ఆటోలు అన్నీ అయితే అవైలబుల్లో ఉంటాయి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఎప్పుడైనా. మూడు నిమిషాలు స్టాపింగ్ తర్వాత మళ్ళీ మన బండి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పటి వరకు మనం ఆరు వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసినాం. కరెక్ట్గా ట్వెల్వ్ అవర్స్ అవుతుంది మనం హైదరాబాద్ నుంచి బయలుదేరి. బాగానే దిగినారు జనాలు. వీళ్ళంతా ఇప్పుడు మదనపల్లి పోవాలంటే ఆటో ఎక్కేసి పోవాల్సి ఉంటుంది. మీరు హార్స్లీ హిల్స్ పోవాలన్నా ఇక్కడే దిగల్లా, లేకుంటే మీరు ములకల చెరువు అని ఉంది కదా ముందర స్టాపు, ఆ స్టాప్ అయితే మనం కవర్ చేయాల, అక్కడ దిగినా కానీ సరిపోతుంది. స్టేషన్ మొత్తం రెనోవేషన్ వర్క్లో ఉంది. ఆటోలు చూడండి బయట ఎన్ని ఉన్నాయో, మొత్తం ఆటోలు అన్నీ వెయిట్ చేస్తున్నాయి. Bye bye Madanapalle road, C T M, చిన్న తిప్ప సముద్రం అన్నీ దీని పేర్లే. నెక్స్ట్ స్టాప్ మనకు కలికిరి వస్తుంది. మిడిల్లో వాయిల్పాడు వస్తుంది కానీ వాయిల్పాడు మనకు స్టాపింగ్ లేదు. కలికిరిలో కలుసుకుందాం. ఇంకా లైట్ కింద పొగ మంచు చూడండి ఎట్టబడిందో, అద్దరగొట్టేసింది. కలికిరి అవుటర్లో అయితే ఉన్నాం మనం. బండి అయితే స్లో చేసేసినాడు.
Welcome to Kalikiri, station code K C I. ఇది ఇంజన్ ఏందో అక్కడి నుంచి వచ్చేటప్పుడు మాత్రం సౌండ్ రాదు, కానీ ఇక్కడ స్టేషన్లోకి వచ్చినప్పుడు ఎక్కువ సౌండ్ వస్తుంది. ఎవరు అంతగా దిగే వాళ్ళు ఎవరు ఉండరు ఇక్కడ, ఎందుకంటే ఏమి చుట్టుపక్కల ఏం చూడాల్సిన ప్రదేశాలు అయితే ఏం లేవు. టూరిస్ట్ ప్రదేశాలు కానీ గుళ్ళు గోపురాలు కానీ ఏం లేవు. పీలేరన్న అయితే కొంచెం పెద్దది, అక్కడ నుంచి కాణిపాకం పోవచ్చు, కొంచెం కాణిపాకం దగ్గరగా ఉంటుంది, అక్కడైతే దిగుతారు. స్టేషన్ ఎక్కడో ఉంది, మనం ఎక్కడో కిలోమీటర్ వెనకాల అయితే ఉన్నాం. వెనకాల బోగీలో ఉంటే ఇంతే, ముందర బోగీలో ఉంటే క్రాస్ చేసి ఎప్పుడో ముందరకు వెళ్ళిపోయింటాము. కలికిరిలో మనకు జేఎన్టీయూఈ అని పెద్ద కాలేజు, జేఎన్టీయూఈ ఒకటి ఉంది, అలాగే సైనిక్ స్కూల్ ఉన్నాయి. Bye bye Kalikiri. స్టేషన్లో పడుకున్నారు లక్షణంగా. మాస్టర్ ఫ్యాన్గా వేసిండ్ల పాపం వాళ్ళకి. Welcome to Pileru, station code P I L. ఇప్పటి వరకు మనం ఏడు వందల పదహారు కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసినాం. మన డెస్టినేషన్ అయిన తిరుపతికి ఇంకా ఒక్క స్టాప్ మాత్రమే ఉంది. అది ఏందో చెప్పండి, పాకాల జంక్షన్. చిత్తూరు కాణిపాకం ఈ సైడ్ పోవాలంటే ఇక్కడైతే దిగేసి బస్సు పట్టుకొని పోవాల్సి ఉంటుంది. ధర్మవరం నర్సాపురం ఎక్స్ప్రెస్ ఉంది కదా, అదే అన్నమాట అది. Bye bye Pileru. ఇదే మెయిన్ స్టేషను. టైం చూడండి ఫైవ్ సెవెన్ అవుతుంది. బాగానే దిగినారు. మన జనరల్లో ఏమీ ఎక్కువ దిగలా, కానీ స్లీపరు ఏసీలో నుంచి ఎక్కువ మంది దిగినారు. పెద్ద స్టేషన్ అయినా ఇక్కడేమి రిటైరింగ్ రూములు, వెయిటింగ్ హాళ్ళు అలాంటివి అయితే ఏం లేవు. మనకు తిరుపతి ఇంకా ఆ ఫెసిలిటీస్ ఏం కావాలన్నా. రెనోవేషన్లో భాగంగా ఇదంతా కంప్లీట్ అయిపోయింది. Bye bye Pileru. ఈ పీలేరు కొంచెం బస్ స్టాండ్ నుంచి ఒక కొంచెం దూరం ఉంటుంది, మీరు ఆటోలోనే పోవాల్సి ఉంటుంది, నడుచుకొని అయితే పోలేరు. చూడండి,
పాకాల జంక్షన్కి అయితే వచ్చేసినాం. స్టేషన్ కోడ్ పిఏకే. ఈ పక్కన ఉంది ఇది జంక్షన్ లైను. ఇదైతే మనకు చిత్తూరు, కాట్పాడి ఆ సైడ్ అయితే పోతుంది ఆ లైను. మనమైతే పక్క లైన్లో వస్తున్నాం. మీరు కాచిగూడ చిత్తూరు ట్రైన్లో వచ్చినా కానీ ఈ పాకాల జంక్షన్ మీద ఆ లైన్లో అయితే పోతుంది అది.
పాకాలలో చాలాసేపు అయితే స్టాప్ చేసేసినారు. ఇంకా మన బండి వన్ అవర్ ఫైవ్ మినిట్స్ డిలేలో అయితే నడుస్తుంది.
అలా ఎంత పెద్ద జంక్షన్లో కానీ బండి స్టాపింగ్ లేదు చూడండి. టైం ఫైవ్ ఫిఫ్టీ అవుతుంది. ఇప్పుడైతే పాకాలకు వచ్చింది. బండి ఏదైంది కనపల్లా అసలుకు, ఫుల్ స్పీడ్.
ఐదు యాభై మూడుకు మన బండి మళ్ళీ పాకాల జంక్షన్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు మనం ఏడు వందల యాభై ఏడు కిలోమీటర్లు అయితే ప్రయాణం చేసినాం. మన డెస్టినేషన్ అయిన తిరుపతి నెక్స్ట్ స్టాప్. ఈ ప్రయాణంలో మనం టోటల్ ఏడు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్లు అయితే కవర్ చేస్తాం. ఒక కిలోమీటర్ తక్కువ ఎనిమిది వందలకి. Bye bye Pakala. పాకాలకు చాలాసార్లు వస్తా పోతా ఉంటాం. ఫైనల్గా ఆరు యాభై ఏడుకు తిరుపతికి అయితే రీచ్ అయిపోయినాం. మరొక ఎగ్జైటింగ్ వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుందాం. మీకు ఏ ట్రైన్ వీడియో కావాలో కామెంట్ అయితే చేయండి, చేసేద్దాం.